నమస్కారం అండి, ప్రణవి స్టోరీస్ కి స్వాగతం. ఇవాళ మనం అరుణ గారు రచించిన పాప నవ్వింది అనే కథలోని నాలుగవ భాగాన్ని విందాం. ఈ భాగంలో కేర్టేకర్ కమలతో పాప మాధురి ఎలా కలిసిపోయింది అనేది విందాం. ఈ కథకు సంబంధించిన 3 భాగాలు మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా వినకుంటే వినండి. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళదాం. కమల వెంటనే పాప దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, అమ్మ దొంగ, అన్ని నువ్వు ఒక్కదానివే ఆడుకుంటావా, నేనొద్దా అంటూ ఎత్తుకుని ముద్దు పెట్టింది. ఒక్క క్షణం కమల గొంతు చుట్టూ చేతులేసి వెంటనే దిగి ఉయ్యాల ఎక్కి కూర్చుంది సంబరంగా మాధురి. కమల ఊపుతుంటే కేకలేస్తూ ఊగుతున్నది ఏవేవో మాట్లాడుతూ. ఇంకా పాప టిఫిన్ కి రాలేదేమో అని రాజేశ్వరి దేవి చూడ్డానికి వచ్చింది. తోటలో ఉందని తెలిసి పిలవడానికి రమణమ్మను పంపి తను కిటికీలోంచి బయటకు చూడడం మొదలుపెట్టింది. పాప కమల మెడ చుట్టూ చేతులేసి మాటలు చెప్పడం, వాళ్ళిద్దరూ నవ్వుకోవడం, పాప సంబరంగా చప్పట్లు కొట్టడం, పరిగెత్తడం చూసి ఆమె ముఖం ఆనందంతో విప్పారింది. ఇన్నాళ్ళకి పాపకి నచ్చిన నేస్తం దొరికిందని హాయిగా తృప్తిగా లోపలికి వెళ్ళింది. వాళ్ళ మామ దగ్గరికి పరిగెత్తుకు వస్తున్న పాపను పట్టుకొని, మాధురి ఆగు, చేతులు సబ్బేసి కడుక్కోవాలి, మురికి పట్టాం ఇద్దరం అని కమల అనగానే ఎవరు ఫస్ట్ అంటూ పాప పరిగెత్తింది. నవ్వుకుంటూ కమల కూడా వెనుక పరిగెత్తింది. రమణమ్మ చేతులు కడిగేకి పోతే వద్దు, కమలి కడగాలంది పాప మాధురి. కమలే ముఖం చేతులు కడిగి తుడిచి పౌడరు రాసి జుట్టు దువ్వింది. కమల చెయ్యి పట్టుకొని వంటగది వైపు పోబోయిన కమలతో పాప టీ అక్కడ కాదు ఇక్కడ అంటూ వేరే గదిలోకి తీసుకుని వెళ్ళింది. అక్కడ అప్పటికే రాజేశ్వరి దేవి, శ్రీనివాసరావు గారు కూర్చొని ఉన్నారు. కమలను చూడగానే ఆయన, ఏమ్మా ఇక్కడ అంతా బాగుందా, లేకుంటే అప్పుడే వెళ్ళిపోవాలని చూస్తున్నావా అన్నాడు నవ్వుతూ. కమల నవ్వుతూ సమాధానం చెప్పే లోపల పాప ఒక్క దూకులో కమల దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని, కమలి నువ్వు వెళ్తావా, వెళ్ళిపోతావా అంటూ ఏడుపు ముఖం పెట్టడం చూసి కమల చటుక్కున పాపను దగ్గరకు తీసుకుని, లేదమ్మా వెళ్ళను, నేను మీ దగ్గరే ఉంటాను అని అన్న మాటలకి కొంచెం తృప్తి పడింది పాప మాధురి. కూర్చోమ్మా కమల, టిఫిన్ తీసుకుందు గాని అన్న మాటలకి కమల సిగ్గుగా తల వంచుకొని నేనే వేరే తింటానండి అన్నది. దానికి వాళ్ళిద్దరూ ఇక నుంచి అదేం వీల్లేదు, మాతో పాటే నువ్వును, లేకపోతే పాపకి చెప్తాం అన్నారు. ఆయన మాధురి మీ కమలి చెయ్యి వదలకపోతే ఎలా తింటుంది అన్నారు శ్రీనివాసరావు గారు. పాపకి వేరే టిఫిన్, పాలు, కార్న్ ఫ్లేక్స్, బిస్కెట్స్ పెట్టారు. పాప తినకుండా కూర్చుంది. ఏం పాప తినట్లేదు అన్నదానికి కమల వెళ్ళిపోతుంది. నేను తినను అంది పాప మాధురి. లేదమ్మా, నేను వెళ్ళను, నే పెడతా తిను అంటూ పెట్టడం మొదలుపెట్టింది. పాప రోజు కన్నా కాస్త ఎక్కువే తిని కమల చేయి వదిలిపెట్టింది. నువ్వు తొందరగా తిను అంటూ. కమల ఆ పెద్దవాళ్ళ ఎదుట తినడానికి సిగ్గుపడడం చూసి, సరే కమల, రేపటి నుంచి మీ గదికే పంపిస్తా, ఇవాల్టికి తిను అన్నది రాజేశ్వరిదేవి. కమల ఎలాగో కానిచ్చి బయటకు వచ్చేసింది పాపతో. వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళగానే మంచి పిల్లే దొరికింది, పాప అదృష్టం, మన అదృష్టం బాబాయ్ అంది రాజేశ్వరిదేవి శ్రీనివాసరావు గారితో. నిజమేనమ్మా, మంచి తెలివైన పిల్ల, ఆ రోజున చూసినప్పుడే అనుకున్నా అన్నాడు శ్రీనివాసరావు గారు. ఇంకా ఆ రోజు నుంచి పాప సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఇల్లంతా పరిగెత్తింది. కమలకు అన్నీ చూపించింది. క్షణం తీరిక లేకుండా తిరిగింది. కమలిని తిప్పింది. రాత్రి 7 అయ్యేపాటికి పసిదానికి నిద్ర ముంచుకొచ్చింది. కాస్త అన్నం తినదని కమల గ్లాసుతో పాలు పట్టి మూతి తుడిచి పడుకోబెట్టింది. నిద్రపోయే వరకు రమణమ్మని ఆ ఛాయలకు రానివ్వలేదు పాపం. నిద్రపోయే వరకు కమల చెయ్యి వదల్లేదు. ఆ రాత్రి నిద్రలో లేచి కమల కోసం వెతికింది. కమల పక్క మంచంలో పడుకొని ఉండడం చూసి తను లేచి వెళ్ళి కమల పక్కన పడుకొని నిద్రపోయింది. నిద్రలో చెయ్యి వేసిన కమల తనని ఆనుకొని పడుకొని ఉన్న పాపను దగ్గరకు తీసుకొని మీద చేతులేసి తృప్తిగా పడుకుంది. మన్నాడు ఇద్దరు ఏరుగా లేకపోవడంతో వచ్చి చూసిన రాజేశ్వరి దేవి వాళ్ళిద్దరిని అలా చూసేటప్పటికి కళ్ళ నీళ్లు తిరిగినాయి. పాప కమల లేకుండా ఒక క్షణం కనబడలేదు ఆవిడకి. ఎప్పుడూ కమల చేతుల్లో గర్వంగా కూర్చొని తిరుగుతూనో, చెయ్యి పట్టుకుని లాక్కుపోతూనో, కబుర్లు చెబుతూనే ఉండేది. పాప తను తినే ప్రతిదీ కమలకి పెట్టాలని చూసేది. కమలే మురిపించి మరిపించి పాప చేత తినిపించేది. పాప ఎవరి పిలుపు వినిపించుకునేటట్టు కనబడడం లేదు రాజేశ్వరి దేవికి. కమల పాపని మరీ గారాబం చేసి చెడగొడుతుందేమో అనిపించింది. ఆ మాటే కమలతో ఒకసారి అనింది. ఏం లేదమ్మా, మీకన్నానా అని నవ్వింది. అంతలో రాజేశ్వరి తన కూతురు నీరజను తీసుకురావడానికి బొంబాయి వెళ్లాల్సి వచ్చింది. నీరజ భర్త వ్యాపారం మీద 4 నెలలు అమెరికా వెళ్తున్నారట. ఆ 4 నెలలు ఇక్కడ ఉండడానికి వస్తున్నది. వాళ్ళ అత్తగారు వాళ్ళకి బొంబాయిలో పెద్ద వ్యాపార సంస్థ ఉంది. మామగారు లేరు కానీ ముగ్గురు అన్నదమ్ములు అందులోనే పనిచేస్తారు. నీరజ భర్త ఇంజనీర్. కొన్ని యంత్రాలు వాటి భాగాలు తయారు చేయడానికి అవసరమైన విషయాలు తెలుసుకోవడానికి విదేశాలకు వెళ్తున్నారు.
నీరజ బావగారు ఆ సంస్థ మీద పర్యవేక్షణ చేస్తారు. మరిది లాయరు. సంస్థకి సంబంధించిన లా విషయాలు చూస్తూ ఉంటాడు. ఇంకా పెళ్లి కాలేదు. వాళ్ళ బంధువులే మిగతా భాగస్వాములు. మిగతా విషయాలన్నీ వాళ్ళు చూస్తారు. బావగారికి మేనమామ కూతుర్ని ఇచ్చి చిన్నప్పుడే పెళ్లి చేశారు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. పెద్దవాడికి ఇంకా 15 ఏళ్ళు నిండలేదు. తోడికోడలు సరస్వతి, తమ్ముడు రాజు కూడా ఇంజనీరే. ఇందులోనే పనిచేస్తూ వీళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఇంటి అజమాయిషి అంతా అత్తగారిది, కొంతవరకు తోడికోడలిదీను. నీరజ ఇప్పటిదాకా ఏ బాధ బందీ లేకుండా హాయిగా కాలక్షేపం చేస్తున్నది. కొద్ది కాలంలోనే కమల రాజేశ్వరికి ఎంతో ఆప్తురాలయ్యింది. తనతో తోడుగా ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లేది. బజారుకు వెళ్ళినా, ఎవరైనా ఇంటికి వెళ్ళినా, ఆఖరికి వ్యాపార విషయాలు మాట్లాడడానికి వెళ్ళినా సరే కమల వెంటే వెళ్తున్నది. ఎవరైనా అడిగితే మా వాళ్ళమ్మాయి ఇక్కడ ఉండడానికి వచ్చిందని చెప్తున్నది రాజేశ్వరి దేవి. రాజేశ్వరి చాలా స్థానిక సంస్థలకి ప్రెసిడెంట్ గాను మెంబర్ గాను ఉంటున్నది. అక్కడ ఒక అనాథాశ్రమం ఉంది. దానికి రాజేశ్వరి దేవి బాగా విరాళాలు ఇవ్వడానికి ప్రెసిడెంట్ గా ఉంటున్నది. అక్కడ బాగోగులు వివరంగా తెలుసుకొని కావలసిన సదుపాయాలు చేయడం ఆమెకి చాలా ఇష్టం. నెలకి 10 సార్లైనా ఆశ్రమానికి వెళ్ళేది కూడా కమల అన్ని వెళ్ళి అన్ని వివరంగా తెలుసుకునేది. నీకెందుకు కమల ఈ ఆశ్రమం అంటే ఇంత ఆసక్తి అంటే, ఏం లేదమ్మా, పాప పెద్దదైనాక నేను ఇక్కడే పని చేస్తా అని చెప్తుంది. అప్పుడే ఎంత ఆలోచన చేశావంటూ రాజేశ్వరి ఆశ్చర్యపోయింది. కమల ఊరికే కల్పించుకొని చొరవ చూపకుండా అడిగినప్పుడే సమాధానం చెప్తూ అవసరమైతేనే తోచిన సలహాలిస్తూ చేదోడు వాదోడుగా ఉంటున్నది. నీరజ పెళ్ళయి వెళ్ళినాక ఆమెకి కలిగిన ఒంటరితనం కమలతో తీరుతున్నది. కమల మొదటి 2 రోజులు కొంచెం బెరుగ్గా ఉన్నా రాను రాను ఇంట్లో పిల్లలే తిరగడం మొదలుపెట్టింది. పాప పనితో సరిపెట్టుకోక వంట విషయాలన్నీ మొదలుకొని బయట విషయాల వరకు అన్ని కమలకే వదిలేస్తున్నది రాజేశ్వరి. ఇప్పుడు వంట పంతులు దగ్గర నుంచి డ్రైవరు కాదరు వరకు అన్ని కమలనే అడుగుతున్నారు. రమణమ్మ సంగతి సరే సరి. శ్రీనివాసరావు గారు కూడా ఇప్పుడు అమ్మాయి కమల, రాజేశ్వరి ఏది, ఆ కాగితాలు ఎక్కడ పెట్టింది, ఈ సంగతి తేల్చేది ఏంది అని అన్ని కమలనే అడుగుతున్నారు. రాజేశ్వరి బయటికి వెళ్ళినప్పుడల్లా పెత్తనం అంతా కమలకే ఇచ్చి వెళ్తుంది. తనకి ఎవరైనా ఏదైనా అడిగితే పోయి కమలను అడగమంటుంది. ఇంతేకాక కొంత డబ్బు కూడా ఇంట్లో ఖర్చుల కోసం కమలకి ఇచ్చేది. మొదటిసారి కమల భయపడ్డది. కానీ వద్దని ధైర్యం చెప్పలేక తీసుకున్నది. తను ఖర్చు పెట్టిన ప్రతి పైసా లెక్క రాసేది. ఆ ఇచ్చిన డబ్బైపోయినాక కమల పుస్తకం తీసి చూపించేది రాజేశ్వరి దేవికి. ఏమిటమ్మా కమల అంటూ తీసుకు చూసిన ఆవిడకి భ్రాంతి కలిగింది. తను డబ్బు ఇచ్చిందే గాని ఎప్పుడు దాని గురించి గాని కమల ఆ డబ్బేం చేసిందని కాని ఆలోచించలేదు. అడగాలన్న ఊహే రాలేదు. ఈ రోజుకి కమల తారీఖు ప్రకారం డబ్బు లెక్క పట్టుకొచ్చేసరికి ఆవిడికి ఇంకా తమాషాగా అనిపించింది. తను గాని శ్రీనివాసరావు బాబాయ్ గాని ఎప్పుడూ మనుషులను అంచనా వేయడంలో తప్పదు. ఆనాడు కమలను చూడగానే వాళ్ళిద్దరికీ సద్భావమే కలిగింది. ఆ అమ్మాయి ప్రవర్తన, చూపించిన కాగితాలు, చెప్పిన జవాబులు, అడిగిన ప్రశ్నలు వీళ్ళకి యథార్థంగా తోచినాయి. అమాయకంగా ఉన్న ఆ కమల చూపులు, చెప్పిన విషయాలు ఆ భావాన్ని దృఢపరిచినాయి. వాళ్ళకి విపరీతమైన నమ్మకం కుదిరింది. పాపని అప్పగించడానికి నిశ్చితంగా ఒప్పుకున్నారు. కమల వచ్చి చేరిన ఈ కొద్ది రోజులుగా వారికి చిన్నపిల్ల చేతనవుతుందో కాదో అన్న అనుమానం కూడా తీరిపోయింది. అందుకనే సాధారణంగా ఎవరిని నమ్మని రాజేశ్వరి కమలని నమ్మింది. రాజేశ్వరి పినతండ్రి శ్రీనివాసరావు కూడా ఆ నమ్మకంలో చెయ్యి కలిపాడు. కమల లెక్కలు చూపించేటప్పటికీ తను కమలను వ్యర్థంగా అభిమానించడం లేదని రుజువయ్యింది శ్రీనివాసరావు గారికి. ఈ కోమటి లెక్కలేమిటో కమల, నిన్ను నేను లెక్కలు అడిగానా? నీ సంగతి తెలియదు, లెక్కలు చూపించాలా నువ్వు అంటూ ఇంకొంచెం డబ్బు తీసిచ్చింది రాజేశ్వరిదేవి. కమల పుస్తకం గాని డబ్బు గాని తీసుకోలేదు. తల వంచుకు నిలబడ్డది. ఇది చూసిన రాజేశ్వరి పిల్ల గడుసుదే, తన ఇష్ట ప్రకారం తప్ప పోదనుకుంది. అట్లా నుంచున్నావేం కమల, తీసుకో అంది. అప్పుడు కమల మెల్లగా, చూడండమ్మా, మీరు శ్రీమంతులు, మీకు డబ్బు విరివిగా ఉంది, నా మీద మీకు నమ్మకం కూడా ఉండొచ్చు. కానీ నేను లేనిదాన్ని. మీ కన్ను కప్పి మీ డబ్బు నేను వాడుకున్నానన్న మాట ఎవరైనా అనొచ్చు. నేను మీకే విషయంలోనూ తక్కువ చేయను. కానీ నలుగురిలో నాకు గౌరవంగా ఉండాలంటే నేను మీకు లెక్క చెప్పక తప్పదు, మీరు చూడక తప్పదు అనేసింది. రాజేశ్వరి కన్నులను తేరిపారా చూసి ఈ మాటలు చెప్పడానికి కమల ఎంత ధైర్యం కూడా తీసుకుని వచ్చిందో తెలుసుకోగలిగింది. వెంటనే సరే కమల, అట్లాగే చూస్తా అంటూ గబగబా అన్నీ చూసి సంతకం పెట్టి, ఇదిగో ఈ 400 ఉంచమని పుస్తకంలో ఆ మొత్తం వేసి మరీ ఇచ్చింది. అప్పటికి కమల పుస్తకం డబ్బు తీసుకొని వెళ్ళడం చూసి రాజేశ్వరికి కమల పట్ల అభిమానం ఇంకా పెరిగింది. ఈ మధ్య రాజేశ్వరి కమలని అండి అనొద్దనడంతో మిగతా వాళ్ళ వలె అమ్మ అనడం మొదలుపెట్టింది. మాధవి సంగతి చెప్పక్కర్లేదు, ఎప్పుడూ కమిని కమిని అంటూ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రమణమ్మ దగ్గర కూడా పనికి రావడం లేదు. అన్ని కమినీయే చేయాలి. నీళ్లు పోయడం దగ్గర నుంచి అప్పటి వరకు ఊరుకున్న రాజేశ్వరీదేవి ఒకరోజు కమల తన దగ్గర ఏదో పని చేస్తుండగా నూనె కారుతూ కమినీయే తలంటు పోయాలని తప్పించుకొని పారిపోయి వస్తున్న పాపని చూసి కోప్పడ్డది. మరీ ఆగడంగా ఉంది నీ పని, రమణమ్మ పోస్తే చాలదా అని. తనేం చేసినా ఊరుకోనే మా అమ్మ కోప్పడేటప్పటికి ఏడ్చేసింది. కోప్పడకండి అంటూ కమల తన బట్టలు పాడవుతాయన్నా కూడా చూడకుండా పాపను ఎత్తుకుని లోపలికి వెళ్ళింది. తను అన్నం పెడితే తప్ప తినడం లేదని రమణమ్మ చెప్పగానే కమల లేవడం చూసి పాపని నువ్వే పాడు చేస్తున్నావంది కోపంగా. కానీ కమల పట్టించుకోకుండా వెళ్లడంతో అక్కడే నిలబడ్డ రమణమ్మతో నవ్వుతూ, కమల వచ్చినాక మీ పని హాయిగా ఉంది కదా రమణమ్మ, పాపం కమలే అన్ని చూసుకుంటుంది అంది రాజేశ్వరి. ఆ మాటకొస్తే ఇప్పుడు రమణమ్మకి మిగతా వాళ్ళకి కూడా హాయిగా ఉంటుందన్నమాట నిజం. మునుపు తెలియడానికి బిక్కు బిక్కుమంటూ అమ్మగారి దగ్గరికి పోవాల్సి వచ్చేది. లేకపోతే అమ్మగారి పినతండ్రి దగ్గరికి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ భయం లేదు. ఈ మధ్య ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక రోజున వంటింటి వైపు వెళ్ళిన కమలకి చంద్రమ్మతో ఏదో చెప్తున్న పని మనిషి అదే ఊరికే ఏడవడం వినపడ్డది. ఏమిటని అడిగితే, అదేమ్మా కొడుక్కి 4 రోజులుగా సుస్థిగా ఉందట, కన్ను తెరవకుండా పడి ఉన్నాడట అన్నది. కమల వెంటనే ఉండు ఆదమ్మా అని రాజేశ్వరి దేవిని వెతుక్కుంటూ శ్రీనివాసరావు గారి దగ్గర ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్ళింది. ఏం కమల అన్న వాళ్ళకి సంగతి అంతా చెప్పి శ్రీనివాసరావు గారు ఒక ఉత్తరం డాక్టర్కి రాసిస్తే ఆదమ్మని పంపుతానన్నది. అవన్నీ మనకెందుకు కమల అని రాజేశ్వరి అంటే, అదేంటమ్మా మన దగ్గర పనిచేస్తున్న వారు కదా, మనం వాళ్ళని కనిపెట్టుకుని ఉండద్దా? అది కాక రేపు 4 రోజులు ఆఫీ అని ఆఫీ ఈ కారణంగా రాకపోతే మనకే కదా నష్టం. దానివల్ల 4 రూపాయలు నష్టమైనా మనకి మంచి మిగులుతుంది, పని గడుస్తుంది. శ్రీనివాస గారు కూడా ఇది బాగుందనడంతో రాజేశ్వరి ఒప్పుకుంది. ఆదమ్మ ఏనుగెక్కినంత సంతోషంతో ముందుకు వచ్చి కమలమ్మ కాలు పట్టుకుని చల్లగా బతుకు తల్లి, నీ పేరు చెప్పుకొని దీపం పెట్టుకుంటా అంటూ వెళ్ళింది. దీంతో పని వాళ్ళంతా కమల దేవత అంటూ కమలని అడ్డం పెట్టుకుని వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అందుకని రమణమ్మ కూడా వెంటనే అవునమ్మా ఇది నిజమే అన్నది. తనకి చేదోడుగా అన్ని చూస్తున్నది కదా అని రాజేశ్వరి దేవి నెలాఖరులో జీతం ఇస్తూ 100 రూపాయల నోట్లు మూడు కమల చేతిలో పెట్టింది. ఇంతకీ 300 రూపాయలు కమల తీసుకుందా లేదా అన్నది రేపు భాగంలో విందాం. ఇక ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.